హాయ్ హలో అందరికీ, welcome to Anitha official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగానే ఉన్నాం. కానీ బాబుకి మళ్ళీ జలుబు స్టార్ట్ అయింది. ఎందుకంటే మా చెల్లెలు కొడుకు వచ్చాడు నిన్న, వచ్చేసి ఇక మనకి కొంచెం దగ్గు దగ్గులాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇక వీడికి కూడా వెంబట ఎక్కేసింది అనమాట. ఇక మా మా అతిథులు కదా, తొందరగా వచ్చి గమ్మున ఉండాలి నాన్న, అందుకని తొందరగా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే అంగన్వాడీ దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా బాబాకి ఇంజక్షన్ వేయించడానికి అని అనుకుంటున్నా నేను, కానీ నేను అప్పుడే టెన్ మంత్లో వేయించాను. మళ్ళీ వాళ్ళు కన్ఫర్మేషన్ కోసం పిలిచారా, మళ్ళీ బాబుకి లెగ్స్ కొంచెం ఇది ఉన్నాయి కదా, ఆ మీటింగ్ కోసం పిలిచా పిలుస్తున్నారా తెలీదు. ఒకటే కాల్స్ అనమాట మార్నింగ్. ఇంకా హాయ్ చెప్పు నాన్న. ఇక మొబైల్ ఇస్తే హాయ్ అని బీకుతుంటాడు అనమాట. ఏ నిన్న ఈవినింగ్ ఏమేమో నొక్కేసిండు, ఇక మొత్తం అన్నీ ఆగమాగం చేసిండు మొబైల్ మొత్తము. అందుకని చెప్పేసి బాబుకి ఇంకా మొబైలే ముట్టించకూడదని నిర్ణయించుకున్నాను. ఏం చేయాలండి, ఇక చిన్నపిల్లలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, అందుకని చెప్పేసి హాయ్ చెప్తుండ అనమాట. హాయ్ అంటే ఇట్లా హాయ్ హాయ్ చేయి చూసారా, అదనమాట అదనమాట. ఇప్పుడైతే చీ మంగ మొహం తుడుచుకోపోనాను. పాప అయితే మంగడుకొని నేనైతే వెళ్ళాలి. వెళ్ళేసి ఏమంటారో కనుక్కొని రావాలి. ఇక రెడీ అయితే అయ్యాను. బాబు అయితే నిద్రపోతున్నాడు కాబట్టి నిద్రపోతున్నాడు, నవ్వుతున్నాడు. పాప ఇప్పుడు పోతున్నావా అనడానికి వాడు కూడా నవ్వేస్తున్నాడు. బాబు నిద్రపోయాడు, ఇప్పుడే వెళ్ళాలి. ఎందుకంటే లెవెన్ థర్టీకి రమ్మని చెప్పారు. ఆహా లెవెన్ థర్టీకి రమ్మని చెప్పారు. నేను లైవ్ పెట్టాలి ఒక అవర్ అని చెప్పేసి ఇక ట్వెల్వ్ థర్టీకి అయితే వస్తానని చెప్పాను. ఇప్పుడు అప్పుడే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయి వస్తుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ తక్కువ ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది. అందుకని చెప్పేసి ఇక రెడీగా ఉన్నాను. వెళ్ళేసి ఏమంటారో చూడాలి. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళా, ఏ ఏ దేనికోసం వెళ్ళినా అని మీతో కూడా షేర్ చేసుకుంటాను. అంటే మనకి ఇద్దరు ఉంటారు మేడమ్స్ అక్కడ. ఒకరు వచ్చేసి ఇంజక్షన్ వేసే మేడం, ఇంకొకటి వచ్చేసి వీనికి కాలు గురించి ఎప్పుడు అంటే వాళ్ళు చెప్పలే కానీ మాకు ఏమైనా కానీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీటింగ్ అట్లా పిలుస్తుంటారు అనమాట. వికలాంగులది అట్లా ఉంటుంది కదా అది. బాబుకైతే అప్పుడెప్పుడు ఎక్కువ ఏడ్చేదాన్ని అంగన్వాడీకి వెళ్తేనే ఒక బాధ వేసేది అనమాట. ఏంటి మా పా మా బాబు ఇట్లా వచ్చి అంత బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు కాళ్ళు మొత్తం చేయించిన దానికి I'm so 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 happy అనమాట. నాకంటే వాళ్ళు కూడా హ్యాపీ, పర్వాలేదు మంచిగా అయిపోయింది కదా అని చెప్పేసి ఎప్పుడు కాల్ చేస్తూనే ఉంటుంది రొటీన్గా, ఇక రా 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 అని అని చెప్పేసి బాబునైతే రెడీ చేశాను. జస్ట్ ఇక వాడికి స్నానం చేయించగానే నిద్రపోయిండు, అందుకని చెప్పేసి లేచిండు ఇప్పుడే. ఇక నేను అట్లనే ఎత్తుకొని పోదాం అనుకున్నా కానీ మన మొత్తానికి బాగానే లేచిండు. వెళ్ళేసి వచ్చిన తర్వాత చూడాలి ఎందుకు పిలుస్తానంటే ఎప్పుడూ ఇక ఒక మంత్లీ ఒక టూ టైమ్స్ కాల్ చేస్తారు. ఇక మనకి ఉండాలి కదా పేషెన్సీ. బాబుకి కొంచెం సర్జరీ చేయించాం కదా, అప్పుడు అసలుకి ఇంకా నాకు కుదరకోకుండా ఉండే. కానీ ఎక్కడ రానా దానా ఈడ, అందుకని ఇక ఇప్పుడిప్పుడు రమ్మంటున్నారు. ఇక నేను మొన్న కూడా వెళ్ళలే, ఎందుకంటే రేషన్ తీసుకోవడానికి కూడా వెళ్ళలే, మా వారే వెళ్ళి తీసుకొచ్చారు కదా, అందుకని చెప్పేసి ఇక ఓకేలే అన్నట్టు ఇక వాళ్ళు పిలిచినప్పుడు ఏదో ఒక రెస్పాండ్ అవ్వాలి కదా. హాస్పిటల్ ఇంకా కూడా కాల్ వచ్చింది రమ్మని చెప్పి. చూసారా ఏమైంది, ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. పిల్లలు ఉండే ఇండ్లంతా ఇట్లానే ఉంటుంది ఇక కొంచెం కొంచెం అనమాట. ఓం నాన్న మొబైల్ మొబైల్ ఇవ్వాలంట. ఇప్పుడు వానికి ఇస్తే వాడు కూడా ఇట్లా మొహం పెట్టి ఇట్లా ఫొటోస్ ఫొటోస్ దిగుతుంటాడు అనమాట. ఓకే ఎనీవే ఇంక లేట్ చేయకోకుండా వెళ్ళేసి అయితే వస్తాను. వెళ్ళేసి వచ్చి ఏం మాట్లాడారో ఓకేనా, అక్కడ మ్యాక్సిమం చూడాలి ఓకేనా. ఇప్పుడైతే ఇంటికైతే వస్తున్నాను చూసారా, అస్సలు ఎండ అయితే నిజంగా మామూలుగా లేదన్నమాట. వచ్చేసానండి అసలుకి, తిరిగి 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 పిల్లలందరితో మస్తు ఆడుకున్నాను అనమాట అంగన్వాడీలో. చాలా హ్యాపీ అనిపించింది. ఎండ అయితే నిజంగా అసలు ఇంట్లో ఉండి నాకు ఆ బాధ తెలియదు కానీ అట్లా కొంచెం బయటికి వెళ్తే తెలుస్తుంది. కళ్ళు తీసే కావండి అసలు అంత ఎండ కొడుతుంది. మళ్ళీ ఇంట్లో ఉంటే చూసారా వర్షం వచ్చినట్లు ఉంటుంది. అట్లా పాప హాయ్ చెప్తుంది. మేము పాపని లోపల పెట్టేసి తాళం వేసుకొని వెళ్ళాను కాబట్టి బాబును ఉండి తీసుకెళ్ళా, పాపని లోపల పెట్టేసి తాళం వేసుకొని వెళ్ళాను. ఎందుకంటే ఇక అక్కడ ఎందుకు ఊరికనే అని చెప్పేసి. అది మీటింగ్ ఉండింది బాబుకి కొంచెం నేను ఇంజక్షన్ వేయించ మేము మేము అట్లా చెప్పింది ఇంజక్షన్ వేయాలి రా అని, అందుకని చెప్పేసి నేను ఇక ఇంజక్షన్ ఏమో అని వెళ్ళా. కానీ చూసారా బాగా ఊరికే నవ్వుతుండు. ఎంత ఎండ అసలుకి. ఇంకో కొద్దిసేపు తర్వాత ఇప్పుడే జస్ట్ నేను ముందు వెళ్ళే ముందు వర్షం పడ్డదండి. ఇక నేను వెళ్ళే ముందు వర్షం పడ్డది. ఇక ఇంటికి రాగానే కొంచెం ఎండ కాసింది, ఇక కొంచెం మేఘాలు అయినట్లనే ఇక వెంబటే ఇంత ఎండ కాసింది వెళ్ళొచ్చిన తర్వాత. ఓరి నాయనా దేవుడా, ఇంత ఎండను అసలుకి. మా చెట్లు ఉన్నాయి కాబట్టి బతికిపోతున్నాం మేము. మా చెట్ల గిన్నె లేకోకుంటే అంతే ఇంకా సంగతి అన్నమాట. మస్తు ఫుల్ ఎండ అంటే ఎండ కాస్తుంది. అంటే ఎండ అంటే ఏదో చూసారా అదో అట్లుంటుంది అనమాట. మా చెట్లు అయితే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తాయి. ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి మా చెట్లు, అంటే గ్రీన్ గ్రీన్గా ఉన్నాయన్నమాట. ఏంటో మళ్ళీ ఆ చెట్లను ఎట్లా పెంచుకోవడం, పిల్లల్ని ఎట్లా చూసుకోవడము అట్లనే అనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే నిజంగా. పాప అయితే చూస్తూ ఉంది కిందకి. మా చెట్లలో పూలు పూసే చూ చూడండి ఎన్ని పూలు. మా బాబు అయితే ఆకులు దానికి ఉండేవన్నీ పూలన్నీ తెంపేస్తుంటాడు అనమాట. ఇది ఇవే పూలు మొత్తం పూసాయి. టైం వచ్చేసి ఇప్పుడు జస్ట్ ఇంకా నేను వెళ్ళినప్పుడు రెండున్నర ఒకటి పన్నెండున్నరకు వెళ్ళా కదా, ఆ పన్నెండు యాభైకి వెళ్ళా. వచ్చేసరికల్లా ఒకటిన్నర రెండు అయింది దాదాపుగా. ఎందుకు అంతసేపు వచ్చిందంటే అక్కడ మీటింగ్ కూడా జరిగింది చాలాసేపు. చూడండి ఎట్లుంది ఆకాశం అంతా, బాగుంటుంది అనమాట. ఎందుకంటే మేము ఉండేది ఫోర్త్ ఫ్లోర్లో అండి, చాలా పైన ఉంటాం కాబట్టి ఇక మే మా ప మా ఇంటి పైన ఇక జిమ్ ఉంది. చూసారా కింద మొత్తం రేషన్ ఇస్తున్నారనమాట. అంటే రేషన్ బియ్యం అంటారు కదా, అవి ఇస్తున్నారు. మొత్తం వర్షం వచ్చి వర్షం పడ్డది. నేను వెళ్ళేటప్పుడు కొంచెం వర్షం పడ్డది.
వర్షం వచ్చినా కూడా అక్కడ గొడుగులు పట్టుకొని అట్లనే నిలబడ్డారు కానీ క్యూలో చెక్కు చెదరలేదండి. నిజంగా చెప్పాలంటే వర్షం రేషన్ ఇచ్చేటప్పుడు అంత బాధ ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఇస్తారు కానీ ఆతృతం ఏమంటే పనులకు వెళ్తారు కదా అంతే. ఆ రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. ఇంతకు ముందే ఒక ఒక హాఫ్ అన్ అవర్ కిందనే వర్షం పడ్డది. రోడ్డు కూడా తడి తడిగా ఉంది. ఇక వెంబటే ఎండ రా వచ్చేసరికి కొంచెం ఆరినట్లు అనిపిస్తుంది. కానీ కూల్గా ఉంది మా బెంగళూరులో మాత్రం వాతావరణం. ఎండ అట్లనే ఉంది, మళ్ళీ వర్షము పడుతుంది. ఇది ఏం కాలమో నాకు నిజంగా అర్థం కాలేదన్నమాట. ఎనీవే మా చెట్లు చూసారా ఎంత మంచిగా ఉన్నాయి. ఇంటికైతే వచ్చేసి వచ్చేసి ఇట్లా ఎండ ఎక్కువ అవుతుంటే మంచిగా కొద్దిసేపు కూలర్ వేసుకొని బయట నిలబడి ఎంతసేపు ఉండేదని చెప్పేసి ఇక లోపలికి వచ్చేసి కూలర్ ఆన్ చేసినాను. అస్సలు ఇక కూలర్ మీద కూర్చొని నిద్ర వస్తుందన్నమాట. ఎందుకంటే ఎండలో అట్లా తిరిగేసి వచ్చాము కదా. ఇక పాపనైతే బాబు పాప ఎత్తుకైంది బాబుని. పాపని ఇంట్లోకి వేసి తాళం వేసుకొని వెళ్ళే నేను నిజంగా. ఎందుకంటే క్యారీ చేయలేమన్నమాట ఇద్దరిని. పిల్లలు ఎక్కువ ఉన్నారు అక్కడ, గోల గోల చేస్తారు. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసి ఉంటా, వెళ్ళ ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెళ్ళండి. ఇందులోకి యాడ్ చేద్దాం అనుకున్నా కానీ అది కొంచెం షార్ట్ వీడియో కానీ అందుకని వదిలేసినాను. ఇట్లుంటుంది మ్యాక్సిమం. లేదు నేను ఒకటి క్లిప్ యాడ్ చేస్తా చూడండి అంగన్వాడీ ఎలా ఉంటుంది అని. పిల్లలందరూ చాలా బాగున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఒక వీడియోలాగా కాకుండా షార్ట్ వీడియోలో తీసుకున్నా, అదే క్లిప్ యాడ్ చేస్తాను, ఓకేనా. ఏంటి ఏమి ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారనమాట. ఒక్కొక్క ప్లేట్ రైస్ ఇచ్చారు ప్రతి ఒక్కరికి. నేను బాబుని తీసుకుని వెళ్ళాను కాబట్టి ఇక అది మీటింగ్ కాబట్టి మీటింగ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి అన్నం, ఒక్కొక్కసారి బిర్యానీ ఇస్తుండ్రి. నేను ఇంతకుముందు బాబుని తీసుకెళ్ళేటప్పుడు బిర్యానీ, మటన్ బిర్యానీ ఇచ్చారు. అంతక ముందు చికెన్ బిర్యానీలు అట్లా ఇచ్చారు. కానీ జస్ట్ ఇప్పుడైతే అన్నం, చారు, ఊరగాయ, అప్పడాలు అట్లా అన్నీ ఇచ్చారనమాట. అక్కడ ఉండే వాళ్ళు ఎందుకు వద్దులే అన్నారు. మేమే ఇక ఎందుకులే, ఇక వాళ్ళు కావాలనే తెప్పిస్తారంట. ఇక మీరు తీసుకోవాలి కంపల్సరీ, మీకనే తెప్పించామంటారు. కొంతమంది నామోషిగా ఫీల్ అవుతారు. అన్నం కాబట్టి పరబ్రహ్మ స్వరూపము. నేను ఎవరైనా లేని వాళ్ళకి ఇవ్వండి అంటే అందరికీ తెప్పించామమ్మా ఇక పట్టు అని బాబున్నాడు కదా అని చెప్పేసి నాకు ఒకటి కూడా ఇచ్చారు. కానీ మీటింగ్ అయ్యేంత వరకునే ఉన్నాము. మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసా. పార్సల్ అయితే తెచ్చాం కానీ ఇక అన్నం కూడా చూపిస్తారా అనుకుంటారని చెప్పేసి చూపించలేదు అంతే. ఇక ఎందుకని చారు ఇచ్చారు. ఏంటి బీరకాయల చారు, అప్పడాలు, ఒక ఊరగాయ ప్యాకెటు, అన్నం ఇచ్చారన్నమాట. పాపకి ఇచ్చాను తినుమా అని. అట్లుంటుంది. ఏం చేయాలి ఇక, ఒక్కొక్క మీటింగ్ అటెండ్ అవ్వాలి, అటెండ్ అవ్వకపోతే కుదరదు అన్నట్లు ఉంటుంది.
అటెండ్ అవ్వాల్సిందే. ఇక వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇన్ని రోజులు అయితే బాబుకి కొంచెం ఇట్లా ఉండింది కాబట్టి నేను వెళ్ళలేకపోయినా. ఇక ఇప్పుడు కంపల్సరీ వెళ్ళాలి. అప్పుడు వాళ్ళే చాలా టైమ్స్ వచ్చారు ఇంటికి, బాబుకి ఏమైనా ఫొటోస్ తీసుకోవాలా అట్లా అంటే. వాళ్ళకి వచ్చేది ఒరిగేది ఏం లేదు, కానీ ఒక కొన్ని కొన్ని కేసెస్ని అట్లా హ్యాండిల్ చేయాలి. వాళ్ళు వచ్చి వాళ్ళే చూసుకుంటున్నట్లు ఫోటోలు తీసుకొని వెళ్తారు. ఎనీవే తీసుకొని వెళ్ళని దాని గురించి మనకి ఏం బాధ లేదు. ఇక మనమంతా చేయించి వాళ్ళని ఇంకా మాకు ఏ కొంచెం ఆధికం కూడా లేదు, అంతా మనమే చేయించాం కాబట్టి పోనీలే ఇక అన్నట్లుంటుంది. కొంతమంది నిన్నటి పెట్టిన వీడియోలో అంటున్నారు కంప్యూటర్ ఉందా మీ ఇంట్లో అని. కంప్యూటర్ అయితే ఏం లేదండి, నాకు కంప్యూటర్ వస్తుంది, ల్యాప్టాప్ ఉంది కానీ నా తమ్ముడి దగ్గర ఉంది. నేనైతే అప్పుడు ల్యాప్టాప్ యూజ్ చేసేదాన్ని, కానీ అది మా టీవీ అండి. టీవీని రిపేర్ చేయించుకోవచ్చు ఇచ్చాము కదా, త్రీ థౌజండ్ తీసుకోండ్రు. ఏదో డాట్స్ వస్తున్నాయని నీళ్లు పడ్డాయని చెప్పేసి ఆ టీవీని పైనకైతే షిఫ్ట్ చేశాము. మళ్ళీ ఇక ఎప్పుడు ఖరాబ్ అవుతుందో తెలీదు, ఖరాబ్ కాకూడదని కోరుకుంటున్నా. మా వారికి పాపం టీవీ మూవీస్ చూడడం చాలా ఇష్టం. ఇక ఏం చేయాలి, డెలివరీ అయినప్పుడు ఇక పెట్టలే కదా. Anyway thank you so much. Video నచ్చితే like and subscribe, share and comment. Thank.